ప్రతిరోజు ట్విట్టర్లో ఉండే KTR గారు, ఒకసారి మీరు ట్విట్టర్ ను వదిలి గ్రామాల్లో తిరగాలి, ఏసీ రూమ్లు వదిలేసి మండలాల్లోకి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎప్పుడు ట్విట్టర్లో కూర్చొని కరోనా కన్నా డేంజరస్ వైరస్ అంట కాంగ్రెస్ అంటున్నారు. ఎందుకండి? మీలాంటి మతిలేని మంత్రులు గత ప్రభుత్వంలో పనిచేశారు, కమిషన్లతో పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్తో పనిచేస్తుందని మర్చిపోతున్నారా? కమిట్మెంట్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కమిట్మెంట్. ఆ విషయాన్ని మీకు ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాకపోతే ఇక అది మీ సంస్కారమో, లేకుంటే మీ అజ్ఞానమో, లేకుంటే మీరు పెంచిన పెంపకమో మాకు అర్థం కాదు. బీఆర్ఎస్ లాంటి వైరస్, టీఆర్ఎస్ బీఆర్ఎస్ లాంటి వైరస్ని వేళ్లతో పాటు పెకిలేసింది ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ వైరస్ ఉంటే తెలంగాణ రాష్ట్రం ఆగమవుతుందని చెప్పి ఆ వైరస్ని పీకటి వేళ్లతో పెకిలేసి అధో పాతాళానికి తొక్కేసినటువంటి ఘనుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మతిలేని మాటలు మాట్లాడే KTR గారు, కొంచెం మీరు గ్రామాలకు రండి. ఏ విధంగా ప్రజాపాలనలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ముందుకెళ్లే విధంగా, అభివృద్ధి చెందే విధంగా ముందుకెళ్తూ తెలుసుకోండి. మీరు వచ్చి ఏసీలో కూర్చొని మంచిగా కాళ్ళ మీద కాలేజీ కూర్చొని మీరు ఇట్లాంటి చిల్లర మళ్ళీ మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ప్రజలు నవ్విపోతూ ఉన్నారు.